Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును కాక. గత వాక్య భాగంలో మనం గిద్యోను గారు ఆ మిద్యానీయులు వాళ్ళ తరపున అందరు రాజులు మిగిలిన రాజులతో కలిసి ఎలా యుద్ధం చేసి గెలిచారో మనం చదువుకున్నాం కదా. ఆ తరువాత యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతబెట్టబడెను. అతను ఒక నలభై సంవత్సరములు వాళ్ళకి అధిపతిగా ఉన్నప్పుడు ఎవరు కూడా వీళ్ళ వైపు తలెత్తి చూడలేదంట. చాలా ప్రశాంతంగా వాళ్ళు జీవనం సాగించారు. ఆ తర్వాత అతను వృద్ధుడైపోయి చనిపోయినప్పుడు తన తండ్రి యొక్క సమాధిలో అతన్ని పాతిపెట్టారంట. ఆ తర్వాత గిద్యోను చనిపోయిన తర్వాత ఇజ్రాయేలీలు చుట్టూ నుండి తమ శత్రువుల చేతిలో నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసి కొనక మరలా బయలులను అనుసరించి వ్యభిచారులై బయల్బెరీతును తమకు దేవతగా చేసుకొనిరి. వీళ్ళు ప్రతిసారి అండి వాళ్ళు వాళ్ళ న్యాయాధిపతులు కానీ వాళ్ళకున్న అధిపతి ఎవరైనా కూడా వాళ్ళని లీడ్ చేసిన వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఇంకొక అధిపతి వాళ్ళకు వచ్చే వరకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బయలుదేవతల్ని వాళ్ళు అనుసరిస్తున్నారు. యెహోవాని ప్రతిసారి కూడా వాళ్ళు మర్చిపోతున్నారు. అలాగే ఈసారి కూడా వాళ్ళు మర్చిపోయి వ్యభిచారులయ్యి బయలుదేవతని వాళ్ళు పూజించడం మొదలుపెట్టారంట. యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు షెకెములో ఉన్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబములందరితోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరూ విన్నట్లు వారితో మాట్లాడండి. ఏం మాట్లాడు ఎవరంటే యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు అంట. ఈ అబీమెలెకు వాళ్ళ తల్లి దగ్గరికి సహోదరులందరికీ పోయి మీరు షెకెము దగ్గరికి వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడండి. ఏం మాట్లాడమని చెప్తున్నా అంటే మీకేది మంచిది, యెరుబ్బయలు యొక్క కుమారులైన డెబ్బై మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలటం మంచిదా? ఆ యెరుబ్బయలుకు ఎంతమంది పిల్లలున్నారంటే డెబ్భై మంది కొడుకులు అనమాట. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళందరూ కలిసి డెబ్భై మంది కలిసి మిమ్మల్ని ఏలటం మంచిదా, లేకపోతే ఒక్క మనుషుడు మిమ్మల్ని ఏలటం మంచిదా? నేను మీ రక్త సంబంధం జ్ఞాపకం చేసుకోండి అని పలుకుడని. ఇలా వెళ్ళి మీరు చెప్పండి, ఆయన కుమారులు డెబ్భై మంది మిమ్మల్ని ఏలటం మంచిదా, లేదంటే నేను ఒక్కనే వచ్చి మిమ్మల్ని ఏలటం మంచిదా అడిగి రాపోనని తన తల్లికి తర్వాత తల్లి సహో తన తల్లి సహోదరులు ఎద్దుకు పోయి వాళ్ళతో చెప్పాడంట. ఎవరు? అబీమెలెకు. అతని తల్లి సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులు విన్నట్లు ఆ మాటలని చెప్పగా, సరే ఇతను చెప్పినట్టు అబీమెలెకు చెప్పినట్టు వాళ్ళందరూ పోయి అక్కడ షెకెము యజమానులకు చెప్పినప్పుడు వారు ఇతడు మన సహోదరుడు అనుకుని తన హృదయంను అబీమెలెకు తట్టు త్రిప్పుకొని వాళ్ళందరూ డెబ్భై మంది వెళ్ళటం ఏంటి, ఒక్కళ్ళు వెళ్తే బాగుంటుంది కదా ఎందుకు అని చెప్పేసి అందరూ ఈ అబీమెలెకు వైపు వచ్చారంట. వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు బయలుబెరీతు గుడిలో ఉన్న డెబ్బై తులముల వెండి తీసుకొచ్చి అతని కీయగా ఇంక వెంటనే ఏం చేశారు, ఓకే నువ్వే మా రాజుగా ఉండు, మాకు అధిపతిగా ఉండు అని చెప్పేసి వాళ్ళు బయలుదేవుల దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఆ గుడిలో డెబ్బై తులాల బంగారం తీసుకో సారీ వెండి తీసుకొని వచ్చి అతనికి ఇచ్చారంట. ఇస్తే వారితో అబీమెలెకు అల్లరి జనమును కూలికి పెట్టుకొను, వారు అతని వసునుండి. ఇంకేం చేశాడు, వెంటనే డబ్బు వచ్చేటప్పటికి బాగా దాంతో కలిసి ఏం చేశాడంటే ఒక బ్యాచ్ క్రియేట్ చేసుకున్నాడంట. ఒక అల్లరి జనం తనతో పాటు ఉండడానికి ఒక బ్యాచ్ని ఆ డబ్బులు పెట్టేసి మనుషులు పెట్టుకున్నాడంట. తరువాత అతడు ఒఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులైన తన సహోదరైన డెబ్బై మంది మనుషులను ఒక్క రాతి మీద చంపాను. సరే వెళ్ళేసి వాళ్ళ బ్రదర్స్ ఉన్నారుగా మొత్తం డెబ్బై మంది, వాళ్ళందరినీ కూడా చంపేశాడంట. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగి ఉండి తప్పించుకును. ఆ వాళ్ళలో చిన్నోడు ఎవరంటే యోతాము అంట. అతను మాత్రం అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. తర్వాత షెకెము యజమానులందరూ మిల్లో ఇంటి వారందరూ కూడొచ్చి షెకెంలో ఉన్న మస్తకి వృక్షం క్రింద దండుపాలెం వద్ద అబీమెలెకును రాజుగా నియమించిరి. ఇంకా వాళ్ళందరూ చనిపోయారు, డెబ్బై మంది చనిపోయారు, ఇంకెవ్వరు లేరు అనుకుని వాళ్ళు ఇతన్ని రాజుగా ప్రకటించుకున్నారంట. అది యోతాము తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజీము కొండకొప్పు నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లను. ఆ విషయము ఈ తప్పించుకున్న యోతాముకు తెలిసినప్పుడు అతను కొండ మీదకి వెళ్ళి పెద్దగా మాట్లాడుతున్నాడంట. షెకెము యజమానులారా, మీరు నా మాట వినిన యెడల దేవుడు మీ మాట విన్ను. ఏం చెప్తున్నా అంటే మీరు నా మాట విన్నట్లయితే మీరు దేవుని మాట వింటారు అని ఏం చెప్తున్నాడు చూడండి. చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకించుకొని వాళ్ళ మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడగగా, ఒలీవ చెట్టు దేవుణ్ణి మానవులను దేనివల్ల నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయకమాని చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా. ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏం చెప్తున్నా అంటే చెట్లన్నీ కలిసి అంట ఒలీవ చెట్టు దగ్గరికి వెళ్ళి అంట వెళ్ళి నువ్వు మాకు రాజుగా ఉంటావా అని అడిగినాయి అంట. అప్పుడు ఒలీవ చెట్టు, అబ్బా మీరందరూ వచ్చి నా దగ్గరికి వచ్చారు, నేను రాజుగా ఉంటాను అని అనలేదంట. నేను దేవుణ్ణి మానవులను దాని తైలం ఒలీవ తైలంతో సన్మానిస్తారు, అలాంటి తైలం ఇయ్యకమాని చెట్ల మీద రాజునండి అటు ఇటు ఊగుటకు వచ్చిందినా అని అడిగిందంట. దేవుడు నన్ను ఏ కార్యానికి పెట్టాడు? ఆలివ్ నూనె కదా, అది ఎంత రేటు కాస్ట్లీగా ఉంటుంది. దాంతో దేవునికి తర్వాత దేవుణ్ణి వాళ్ళ నరులను కూడా సన్మానిస్తారంట. అది చాలా కాస్ట్లీగా ఉండేది అప్పట్లో. దాంతో సన్మానిస్తారు వాడేవాళ్ళంట ఆ నూనె ఎక్కువగా. ఆ నూనె ఇవ్వటం మానేసి నేను ఊరికే మీరందరి మీద పెత్తనం చేయడానికి వచ్చానా? నేను దేవుడు నన్ను ఏ కార్యానికి నన్ను సృష్టించాడో ఆ పని చేయడానికి మాత్రమే ఉంటాను, కానీ మీరు చెప్పినట్టు మీ మీద రాజుగా ఉండడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పిందంట. చూసారా, ఈవెన్ చెట్టు కూడా దేవుని ఆజ్ఞకు లోబడుతుంది. దేవుడు నన్ను ఎందుకు సృజించాడు, నేను చేయాల్సిన పనేంటి, ఈ లోకంలో నేను ఎందుకున్నాను, నా జీవిత కాలంలో నేను ఏం చేయాలి అని ఆలోచించిందే కానీ ఇక్కడ నరులు చెప్పినట్టు అది వినలేదు. రాజుగా చేస్తానన్నా కూడా అన్న అలా వినలేదు. కానీ మనం ప్రస్తుత సమాజంలో మనం ఎలా ఉన్నాము? ఆధిపత్యాల కోసం పోరాటం, పాస్టర్లు పాస్టర్లోనే నేను పెద్దగా ఉండాలి, మామూలు మనుషులైనా కూడా అందరిలో నేను గొప్పగా ఉండాలి, ఇవన్నీ వదిలేస్తున్నాం. దేవుడు చెప్పిన ఆజ్ఞలు మర్చిపోతున్నాం. దేవుడు ఏ ఉద్దేశంతో మనల్ని ఈ భూమి మీదకి పంపించాడో మర్చిపోతున్నాం. తలాంతులు, మనలో ఉన్న దేవుడిచ్చిన తలాంతులు మనం వాడుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎంతసేపు లోకాశ, లోకాశ, ఏమి తిందుము ఏమి తాగుదుము అనే దాని మీదే మన ధ్యాస అంతా ఉంటుంది. ఆఖరికి చెట్లు కూడా దేవుని గణపరిచినాయి. కానీ మానవుడు దేవుడు తను ఎందుకు సృజించాడో, దేవుని కార్యం ఏం చేయాలో, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోతున్నాం. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాపకం చేసుకోండి. రెండవ రాకడ సమీపంగా ఉంది. ఎలా ఉండాలి మనం? ఇవన్నీ కూడా ప్రతి అధ్యాయంలో కూడా మనం చదువుతుంటే దేవుడు ఎన్ని రకాలుగా మనకు బయలుపరుస్తున్నాడు. ఇప్పుడైనా మనం నేర్చుకుందాం. కరోనా వచ్చి ఎంతమంది పోయారు కదా, ఇంకా బ్రతికి ఉన్నామంటే దేవుడు ఇంకా మన కోసం ఎదురు చూస్తున్నాడు. నా బిడ్డలు నా దగ్గరికి వస్తారు, నా బిడ్డలు నా సువార్త ప్రకటిస్తారేమో అని దేవుడు ఇంకా కూడా మన కోసం నిరీక్షిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమేన్.